Welcome to Sharada' Corner. హిమ నమశివాయ Part-4కి స్వాగతం. హరిద్వార్లో జరిగే ఉత్సవాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కుంభమేళ. అసలు దాదాపు ప్రతిరోజు ఉత్సవమే ఇక్కడ. ప్రతి సాయంత్రం జరిగే గంగాహారతిని చూసేటప్పుడు ప్రతివారు అనుభవించే ఆ భావన ఆధ్యాత్మికకు మొదటి మెట్టుగా చెప్పుకోవచ్చు. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళాకు ప్రపంచ నలుమూలల నుండి లక్షలలో యాత్రికులు వస్తారు. 6 సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళా కూడా జరుగుతుంది. అన్ని పండుగలు ఆలయాలలో చాలా బాగా జరుపుతారు. ఇక హరిద్వార్లో ఆహారము వీధుల్లో బండ్ల మీద చేసే ఏ ఆహారమైనా చాలా బాగుంటుంది. గుజరాతీ హోటళ్ళలో కిచిడి, కడి అంటే మన మజ్జిగ పులుసులాగా వండే పదార్థం కూడా చాలా బాగుంటాయి. లోకల్ ఫుడ్ మల్బరీ పళ్ళతో తయారు చేసే కోమోచి అనేది చాలా బాగుంటుంది. ఆలు పూరి, కచోరీ, చోలే బటారా, సమోసా, సమోసా చాట్, స్టఫ్డ్ పరాటా చాలా బాగుంటుంది. కుల్ఫీ తినకుండా హరిద్వార్ విడవరెవరు. లస్సీ అలాగే కల్వర్దార్ వాలా దూద్ చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ special sweets milk chocolates, jalebi, gulab jam మొదలైనవి. వెరీ వెరీ స్పెషల్ స్వీట్ రసమలై. ఒక్కసారి తింటే దాని రుచి ఎవరూ మరవరు. అరుదైన ఆలయాలు భారతమాత మందిరం హరిద్వార్. ఉత్తరాంచల్ పాదం దగ్గర ఉన్న హరిద్వార్లో ఈ పట్టణం భారతదేశంలో ఏకైక విశిష్ట దేశమాత మందిరంగా ఈ భారతమాత మందిరం విరాజిల్లుతున్నది. 180 అడుగుల ఎత్తున ఉన్న 8 అంతస్తుల విశేషమైన మందిరం ఇది. 1983వ సంవత్సరమున నిర్మించబడినది. అప్పటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీజీ చేతుల మీదుగా ప్రారంభించబడినది. ఇందులో మొదటి అంతస్తులో విశాల భారతదేశ పటము, భారతమాత విగ్రహం ఉన్నాయి. భారతమాత నాలుగు చేతులలో వరికంకులు, వస్త్రము, అక్షరమాల, పతాకము పట్టి మూడు జెండా రంగుల చీర కట్టి తామరలతో ప్రజలందరికీ అన్న వస్త్రాలకి రక్షణకి లోటు లేనట్లుగా ఉంటుంది. అందరినీ కాపాడు మాతగా కరుణా వీక్షణాలతో ఉంటుంది. అంతకు పూర్వము సిస్టర్ నివేదిత ఆమోదించిన కాషాయ వస్త్రాలు ధరించిన భారతమాత నాలుగు చేతులలో పుస్తకము, కలశము, వరి కంకులు, ఖడ్గాలతో ప్రజలకి శిక్షా దీక్ష అన్న వస్త్రాలకు కొదవలేని అఖండ భారతదేశాన్ని అతీంద్రనాథ్ ఠాగూర్ అనే దేశభక్తుడు చిత్రించారు. ఆపై రెండవ అంతస్తులో శూర మందిరంలో ప్రాచీన కాలం నుంచి దేశరక్షణలో గర్వించదగిన వీరుల చిత్రాలను ఉంచారు. ఆ పై అంతస్తులో ఉన్న మాతృమందిరంలో దేశాన్నేలిన మహిళామణుల చిత్రాలని, నాలుగో అంతస్తులో ఉన్న సాధు మందిరంలో మన దేశాన్ని తమ తపోశక్తితో పునీతం చేసిన సాధు సంతుల విగ్రహాలు, ఐదవ అంతస్తులో ఉన్న సమావేశ మందిరంలో గోడలపై దేశ చారిత్రక ఘట్టాల చిత్రాలు, ఆరవ అంతస్తులో ఉన్న శక్తి మందిరంలో దేవీ శక్తి యొక్క వివిధ రూపాలు, ఏడవ అంతస్తులో ఉన్న విష్ణువు దశావతార రూపాలు, ఎనిమిదవ అంతస్తులో ఉన్న శివమందిరములో మహా కైలాస చిత్రణతో దేశంలో ఎక్కడా లేని విధంగా మన దేశ రాజకీయ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కేంద్రంగా విభిన్న జాతుల, మతముల, భాషల, తెగల, ప్రాంతముల జనులందరినీ ఏకం చేసే భారతమాత స్ఫూర్తి చిత్రణతో దేశమాతకు అంకితం చేసిన అత్యధికంగా ప్రజలు, భక్తులు దర్శించుకునే మందిరంగా పేరు పొందింది భారతదేశ మందిరం. ఇది హరిద్వార్. ఒక్కసారి ప్రతి ఒక్కరూ చూడాల్సిన క్షేత్రము. రేపటి భాగంలో ఋషికేశ్ గురించి తెలుసుకుందాం. Thank you for watching.